ఫ్రెండ్స్ నా పేరు ప్రవీణ్ ప్రకాష్ నేను ఒక రిటైర్డ్ ఆఫీసర్ ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ నైన్టీన్ నైంటీ ఫోర్ బ్యాచ్ ఆంధ్రప్రదేశ్ కార్డు లాస్ట్ ఇయర్ జూన్ జూలైలో విజయవాడలో ఉన్నప్పుడు ఐ హ్యాడ్ ఎ వెయిట్ ఆఫ్ టైం ఐ హెడ్ ఎ హ్యూజ్ సోషల్ మీడియా ట్రోలింగ్ ఆ ట్రోలింగ్ జరిగినప్పుడు ద థాట్ విచ్ యూజ్ టు క్రాస్ మై మైండ్ వాజ్ దట్ నేను థర్టీ ఇయర్స్ నుంచి అసోసియేషన్ అసోసియేటెడ్గా ఉన్నాము గాడ్ నోస్ ఐ హ్యాడ్ నాట్ మేడ్ ఈవెన్ వన్ రూపీ త్రూ కరప్షన్ నేను ఒక్క రూపాయలు కూడా కరప్షన్ చేయలేదు నేను లైఫ్లో ఎప్పుడన్నా సరే ఫైల్లో చట్టంకే విరుద్ధంగా రూల్కి విరుద్ధంగా ఎప్పుడు నేను నోటింగ్ చేయలేదు ఎప్పుడు అప్రూవల్ ఇవ్వలేదు నా సబార్డినేట్స్కి జూనియర్ ఆఫీసర్స్కి ఇప్పుడు నేను చట్టంకి అతీతంగా మీ పని చేయండి ఎప్పుడు చెప్పలేదు అంత కమిట్మెంట్ ఉన్నప్పుడు నాకు ఈ సోషల్ మీడియా ట్రోలింగ్ ఎందుకు దాట్ యూస్ దాట్ వాజ్ ద అజిటేషన్ ఆ మెంటల్ అజిటేషన్ మెంటల్ అగౌనీ ఏ లెవెల్కి పెరిగింది అంటే నేను జూలై ఫస్ట్ వీక్లో విఆర్ఎస్ అప్లై చేశాం గవర్నమెంట్ అప్రూవ్ చేసింది నేను విజయవాడ నుంచి అక్టోబర్లో ఢిల్లీకి వచ్చాను ఢిల్లీలో వచ్చిన తర్వాత ద లాస్ట్ వన్ ఇయర్ కాన్స్టెంట్గా నేను ఆ ఇంట్రోస్పెక్షన్ చేసేవాళ్ళు వాట్ డిడ్ ఐ డూ రాంగ్ నేను ఏం తప్పు చేశాను నేను టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు గుంటూరు విజయవాడలో మున్సిపల్ కమిషనర్గా పనిచేశాను ఆ ప్లేస్ నాకు ఎంత అడ్మిరేషన్ ఇచ్చి ఎంత లవ్ ఇచ్చింది అఫెక్షన్ ఇచ్చింది హీరో వర్షిప్పింగ్ అడ్మిరేషన్ విజయవాడ గుంటూరు కాకుండా నేను ఎప్పుడైనా సరే హైదరాబాద్లో వెళ్ళినప్పుడు లేదా ఢిల్లీలో ఉన్నప్పుడు లేదా ఈవెన్ లండన్లో వెళ్ళినప్పుడు న్యూయార్క్లో వాషింగ్టన్లో వన్స్ ఈవెన్ ఇన్ నియాగ్రా నియాగ్రాలో కూడా ఎప్పుడూ సరే అక్కడ ఎప్పుడో సరే ఈ ప్లేసెస్లో నాకు గుంటూరు నుంచి విజయవాడ నుంచి ఎవరు యువ్ సంబడి ఐ యూస్ టు మీట్ వాళ్ళు వచ్చి చాలా గర్వంగా హ్యాపీగా నాతో కలిసే వాళ్ళు ఒక వాళ్ళ ఐజ్లో వాళ్ళ ముఖంలో ఐ యూస్ టు సీ దోస్ అడ్మిరేషన్ ఒక ఎఫెక్షన్ ఒక హీరో వర్షిప్పింగ్ లాగా ఒక ఫీలింగ్ నాకు కనిపించేవాళ్ళు అండ్ దాట్ యూస్ టు బి మై ఆక్సిజన్ దట్ యూస్ టు బి మై మోటివేషన్ టు వర్క్ హార్డర్ సడన్ గా నేను ఏ తప్పు చేశాము ఈ మొత్తం హీరో వర్షిప్పింగ్ ఒక విలన్ లో కన్వర్ట్ అయింది ఐ కెప్ డూయింగ్ సోల్ సచ్ ఇంటర్స్పెక్షన్ చేస్తూ చేస్తూ చేసిన తర్వాత నాకు రిలైజ్ అయింది ఐ రియలైజ్డ్ నేను ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్టేషన్కి సమాజంలో సమాజం నుంచి నాకు ఆ ఈ టైంలో ఉన్న ఎక్స్పెక్టేషన్కి నేను రీచ్ కాలేకపోయినాను ఆ ఎక్స్పెక్టేషన్కి నేను రీచ్ కాలేకపోయినాము ఆ టెస్ట్ నేను ఫెయిల్ అయినాము కాబట్టి ఆ హ్యూమిలేషన్ నాకు వచ్చింది ఆ ట్రోలింగ్ నాకు వచ్చింది వాట్ వాజ్ మై మిస్టేక్ నేను ఏ తప్పు చేశాను ఇయర్ టూ థౌజండ్ ట్వంటీలో నేను గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ప్రిన్సిపల్ సెక్రటరీ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ Which is responsible for establishment of IAS and IPS officer a post nomination. Our time loo naadagaru file from DGP office. DGP office nunchi file The file was about recommending. The file was the DGP office recommended ok disciplinary action, a framing of charges against additional DGP rank officer. శ్రీ ఏబి వెంకటేశ్వరరావు నైన్టీన్ ఎయిటీ నైన్ బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసర్ ఆ ఫైల్ చూస్తే ఫైల్లో ఉన్న చార్జెస్ సబ్స్టెన్స్ కానీ చార్జెస్ కానీ ఎట్లా ఉంది అంటే ఫేస్ ఆఫ్ ఇట్ మేబీ నాట్ అకర్డింగ్ టు సివిల్ సర్వీసెస్ కండక్ట్ రూల్ కి అతీతంగా కనిపించవచ్చు బట్ మా మనం అందరికి తెలుసు మన దగ్గర ఉన్న సివిల్ సర్వీసెస్ కండక్ట్ రూల్ లో చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి అది ఒక కోడిఫై ఉన్నాయి కానీ నార్మ్ లో కానీ ప్రాక్టీస్ లో కానీ ఎక్సెప్టబుల్ ఫర్ ఎగ్జాంపుల్ మా సివిల్ సర్వీసెస్ కండక్ట్ రూల్ ప్రకారం యాజ్ ఏ ఐఏఎస్ ఆఫీసర్ గా సపోజ్ నేను ఒక గవర్నమెంట్ వెహికల్ కి ప్రైవేట్ పర్పస్ కోసం యూజ్ చేశామంటే ఐఎమ్ సపోజ్ టు ఇన్ఫార్మ్ ద గవర్నమెంట్ అండ్ పే ఎక్స్ అమౌంట్ టు ట్రెజరీ నేను థర్టీ ఇయర్స్ ఆంధ్రప్రదేశ్లో పనిచేసాం మనం స్లో స్లోగా మనం డిస్కస్ చేసినప్పుడు మైండ్ లో ఎట్లా కనిపి మనం వీ మేడ్ అవర్ మైండ్ దట్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం గవర్నమెంట్ తో గవర్నమెంట్ పని చేస్తాం కదా మొబైల్ లో ఎప్పుడైనా సరే అవైలబుల్ గా ఉంటాము ఐపాడ్ లో అవైలబుల్ గా ఉంటాము ఎప్పుడైనా సరే వర్క్ గురించి ఆలోచన చేస్తే ఉంటాము కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ లైఫ్ మిక్స్ అయిపోయింది పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ మిక్స్ అయిపోయింది సో నేను నేను సినిమా థియేటర్లో ఉండొచ్చు నేను మాల్లో ఉండొచ్చు నేను ఒక ఒక టూరిస్ట్ స్పాట్లో ఉండొచ్చు ఐఎమ్ ఆన్ జాబ్ సో ఐ మస్ట్ హ్యావ్ గవర్నమెంట్ వెహికల్ లో నేను యాజ్ యాజ యాజ్ ఆఫీసర్గా ఐ మస్ట్ హ్యావ్ విజిటెడ్ లార్జ్ నెంబర్ ఆఫ్ మై పర్సనల్ వర్క్ కోసం హాస్పిటల్ కానీ థియేటర్ కానీ స్టేడియమ్స్ కానీ పిక్నిక్ స్పాట్స్ కానీ ఫ్రెండ్స్ ప్లేస్ కానీ ఒక నెలకి మూడు వందలు మూడు వందల కిలోమీటర్ కూడా అంచనా వేసుకుంటే ఒక సంవత్సరంలో మూడు వేల కిలోమీటర్ ముప్పై సంవత్సరంలో లక్ష కిలోమీటర్ సపోజ్ టుడే ఒక గవర్నమెంట్ ఫ్రేమ్స్ చార్జ్ అగెన్స్ట్ మీ సేయింగ్ దాట్ మీరు మీ మీ థర్టీ ఇయర్ కెరియర్లో ఐఏఎస్లో లక్ష కిలోమీటర్ మీరు పర్సనల్ పర్పస్ కోసం గవర్నమెంట్ వెహికల్ యూజ్ చేశారు కాబట్టి మీరు పెనాల్టీతో సహా ముప్పై లక్ష నలభై లక్ష రూపాయలు మీ గవర్నమెంట్కి కట్టండి అంటే కరెక్ట్ నేను దీని అగేన్స్ట్గా ఏ కోర్ట్కి వెళ్తే నో కోర్ట్ ఇన్ ఇండియా నో కోర్ట్ ఇన్ ద వరల్డ్ విల్ గివ్ ఎనీ రిలీఫ్ బికాస్ చట్టం ప్రకారం నేను తప్పు చేశాం చట్టం సేజ్ మీరు ఎప్పుడైనా సరే యూజ్ చేసినప్పుడు మీరు మీరు ఎక్స్ అమౌంట్ మీరు కట్టండి బట్ వీ ఆల్ నో ప్రాక్టీస్లో ఇట్ విల్ నాట్ ఇట్ ఈస్ ఇట్ ఈస్ ఎక్సెప్టబుల్ అలాగా సంథింగ్ సిమిలర్ ఇష్యూ అప్పుడు ఉన్న ఏబి వెంకటేశ్వరరావు సార్ ఫైల్లో ఉంది బట్ ఫైల్ వచ్చినప్పుడు ఫైల్ ఇస్ ఆఫ్ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ నా నుంచి ఫైవ్ ఇయర్స్ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఫైల్ ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ చూస్తే యూ గెట్ టెన్స్ ఒక మనిషి టెన్స్ అయితారు టెన్స్ అయినప్పుడు మనం ఒక బేసిక్ ఇన్స్టింక్ట్ కి ఒక ఫండమెంటల్ కి వెళ్తాం నేను ఫండమెంటల్ మా నా నేను ఫండమెంటల్ నేను ఉద్యోగులను వచ్చినప్పుడు ఏం నేర్చుకున్నాము అంటే ఏనా సరే డౌట్ ఉంటే మైండ్ లో కాన్ఫ్లిక్ట్ ఉంటే రకరకాల ఆలోచన వస్తే మీరు ఫస్ట్ ద వే టు ఎగ్జామిన్ ఫైల్ చట్టం ప్రకారం కరెక్టా కాదా నేను ఆ లెన్సే పెట్టుకొని ఎగ్జామిన్ చేసాం చేస్తే ఆబ్వియస్లీ చట్టంకే అది అంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసిన కేసు లాగా ఈ కేసు కూడా చట్టంకే విరుద్ధంగా ఉంది నాట్ అలైన్మింగ్ టు సివిల్ సర్వీసెస్ కండక్ట్ బట్ సో నేను ఆ ఫైల్లో యాజ్ రికమెండెడ్ బై డీజీపీ ఆఫీస్ వి మే టేక్ యాక్షన్ అండ్ ఇనిషియట్ డిసిప్లి యాక్షన్ రాస్తాను బట్ ఇప్పుడు నాకు అర్థం ఏమైంది అంటే నా లాగా సీనియర్ ఆఫీస్ లెవెల్ ఆఫీసర్తో అంటే ఆ టైంలో టూ థౌజండ్ ట్వంటీలో ఆంధ్రప్రదేశ్లో మస్ట్ బీ అరౌండ్ మీకు పర్మనెంట్ కానీ కాంట్రాక్ట్ కానీ మీకు కలిపి దాదాపుగా ఇంచుమించుగా టెన్ ల్యాక్ ఎంప్లాయీస్ ఉండొచ్చు టెన్ లాక్స్ లో ఐ మస్ట్ బి ద టాప్ ఫిఫ్టీ సీనియర్ మోస్ట్ ఎంప్లాయీ ర్యాంక్ లో ఏజ్ లో చూస్తే అప్పుడు నేను ఇంచుమించుగా ఫార్టీ నైన్ ఇయర్ ఓల్డ్ అంటే ఏజ్ లో చూస్తే టాప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎంప్లాయీలో ఉన్నాం సమాజం కి ద ఎక్స్పెక్టేషన్ ఫ్రమ్ మీ వాస్ మీకు చట్టం ప్రకారం ఫైల్ ఎగ్జామిన్ చేయడానికి మీ డిప్యూటీ సెక్రటరీ ఉన్నారు అడిషనల్ సెక్రటరీ ఉన్నారు సెక్రటరీ ఉన్నారు మీరు ప్రిన్సిపల్ సెక్రటరీ యు ఆర్ సపోజ్ టు ఎగ్జామిన్ ద ఫైల్ ఫ్రమ్ ద లెన్స్ ఆఫ్ ఎథిక్స్ అండ్ మొరాలిటీ హైయర్ ఇన్ ద ఎకలాన్ ఒక ఆర్గనైజేషన్లో ఒక సంస్థలో హైయర్ ఇన్ ద ఎకలాన్ ఉన్న వాళ్ళు ఎథిక్స్ అండ్ మొరాలిటీతో ఫైల్ ఎగ్జామిన్ చేయాలి ఇష్యూ ఎగ్జామిన్ చేయాలి ఐ ఆస్ట్ మై సెల్ఫ్ ఐ డిట్ సమ్ కొంచెం రీసెర్చ్ కూడా చేసాం how does one examine an issue ethically okay ethical moral testemity chala test unnai rakrakal theory but the simplest and the most impactful examination scrutiny of any issue ethically and morally is role reversal And ab venkateshwar sir Kakunda had that file been about me and if the same charges were approved by some principal secretary GAD, what I would have felt? Had I felt just or fair or not? Answer to this question of that file is I would have not had that same charges being framed against me. I would have not felt fair and just. Therefore, that issue. Exam if you examine that issue at the level of ethics and morality, it fails the test. it should not, it should, that proposal should have been rejected. in 20th century, more i see than more i see understand the 20th century mindset of india. i understand people's expectation from everybody else is first put the lens of ethics and morality. I think that was the reaction. I think people who used to like me, people who used to admire me, they expected that Praveen at the age of 50, Mukammanishi Principal Secretary Ayanar, he had did such a wonderful work in Guntur and Vijayawada as a Municipal Commissioner. He definitely at this age must be wearing, must have been wearing the glasses of ethics and morality. Same thing happened in the case of very similar case in case of Shri Krishna Kishore. Both cases, had I worn the either glasses of ethics and morality, both proposal would have been uh, shot down or I would have put my remarks saying that I feel ethics and morality uh, low, this doesn't pass. Proposal of DGP office or should be rejected. It resulted into huge, huge social uh, not only sufferings for both Baby Rao sir and krishkishor sir uh, personally while family members ki, at a personal level at a social level i realized it then validdarki phone J. C. phone i said sorry to both of them but man is a social animal i think it's my duty also to publicly say sorry to both ab Rao sir and to krishnan kishore sir sir please pardon me uh, in your thoughts i don't know whether i'll i will meet you in person ever but uh, in your thoughts please uh, pardon me when i shared this thought with many of my friends in delhi they asked three or four things they told first they said that maybe you, you maybe it is, it is. You are part of the big chain. Maybe you would have written what you wanted to write. Result would have been same. My answer to my friend says maybe it is may would have been same, but the journey of ethics and morality is a personal journey. It is, it's a journey I want to have for my own conscience, not for anybody else. At least, I would have. డైడ్ ఇన్ విత్ లో ఆఫ్ విదౌట్ ఎనీ గిల్ దట్ నాట్ అప్లై మొరాలిటీ ద సెకండ్ థింగ్ విచ్ ఆల్ మై ఫ్రెండ్స్ కీప్ టెలింగ్ మీ ఇది ఇప్పుడు ఇప్పుడు ఈ లెవెల్లో ఇప్పుడు చేసినప్పుడు వాట్ ఈస్ దౌట్ కమ్ ఆర్ యు డూయింగ్ పబ్లిక్ అపాలజీ ద సఫరింగ్ విచ్టేశ్వరరావు సార్ అండర్ గో హీ హండర్ గోన్ వాట్ కృష్ణ కిషోర్ సార్ హేజ్ అండర్ గోన్ దే హండర్ గోన్ Then why are you doing this uh, public apology? And what you anyway have come out from IAS, you are no more in IAS. The first is yes, I cannot bring back their sufferings, I cannot uh, deduce their suffering in that time period. But maybe as a selfish human being, I am trying to clean my inner conscious, I am, I am behaving in a selfish manner. The second part is it's too late, pruni IAS Udapoindhi Gada i s was part of my life it was not bigger than my life i have still left some part of my life is still left now going forward i will i will whenever any issue to be examined in my life in my career 2.0 there are different lens to examine an issue basic survival lens rules and regulation lens traditional ట్రెడిషన్ ఆఫ్ కల్చర్ ఆఫ్ ద ఆర్గనైజేషన్ లెన్స్ ఫైనాన్షియల్ వయబిలిటీ లెన్స్ రిస్పెక్ట్ టు ద ఎల్డర్స్ హ్యూమిలి లెన్స్ ఎన్ని రకరకాల లెన్స్ ఉంటాయి బట్ నౌ గోయింగ్ ఫార్వర్డ్ వైల్ ఎగ్జామినింగ్ ఎనీ ఇష్యూ ఐ విల్ ఫస్ట్ పుట్ ద లెన్స్ ఆఫ్ ఎథిక్స్ అండ్ మొరాలిటీ ఫ్రెండ్ సెడ్ మీ ఇద్దరికే సారీ చెప్తున్నారు You must have also done the same thing to many people i i I thought very hard I said all other cases you know, as a commissioner as a collector as a principal secretary i always if i if I had a uh, had a rough conversation was only to improve him as a person. I keep telling my friends field inspection slow pull up now I have come out from government. many of them are still working in government, some of them might have retired now to I am nobody in government. Let any one of them say that my conversation of that was not to improve their performance for themselves and for the society and for the state so as it is said uh, in hindi jab utho it is that resolution which i have taken for myself that going forward it is the principle of ethics and morality only will show me the path for my career 2.0 thank you friends uh, for sparing your time and listening to my confess my confession thank you